మానవాళి వ్యక్తిత్వ వికాసానికే కాకుండా ధార్మిక జీవన మార్గాన్ని చూపే గొప్ప గ్రంథం శ్రీమద్ భగవద్గీత అని, దాన్ని చదవటము, అవగాహన చేసుకోవటము, జీవితానికి అన్వయం చేసుకోవడం ద్వారా జీవన్ముక్తులవుతారని, ఆదర్శవంతమైన సమాజ రూపకల్పనకు తోడ్పడతారని డోను మండల విద్యాధికారి 2H Raghunayak అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో భగవద్గీత జయంతిని పురస్కరించుకొని ఆదివారం నంద్యాల జిల్లా స్థాయి భగవద్గీత కంఠస్థ పఠన పోటీలు డోన్ పట్టణంలోని శ్రీ సుధా బాలుర ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో నిర్వహించారు. 6 నుండి 9వ తరగతి విద్యార్థులకు 14వ అధ్యాయము గుణత్రయ విభాగ యోగము ఒక విభాగంగా, 10వ తరగతి నుండి ఇంటర్మీడియట్ విద్యార్థులకు 16వ అధ్యాయము దైవాసుర సంపద్ విభాగ యోగం ఒక విభాగంగా, 18 నుంచి 45 సంవత్సరాల లోపు వారికి నిత్య జీవితంలో భగవద్గీత భావ విశ్లేషణ పోటీలు నిర్వహించారు. వివిధ పాఠశాలల నుంచి మరియు స్వచ్ఛందంగా అభ్యర్థులు పాల్గొన్నారు.
సన్యాసం తీసుకుని అందరూ వెళ్ళి ఎక్కడో కాశీలో మునగమని చెప్పి లేదా గంగలో మునిగి అక్కడే ఉండిపోమని చెప్పడం లేదు. మీరు ఏ ఆశ్రమ ధర్మంలో ఉన్నారో అదే ఆశ్రమ ధర్మంలో మీ యొక్క సాధన చేస్తూ మీ యొక్క ధర్మం శాస్త్రపరంగా ఏ ఏ ధర్మాలైతే మనకు విధించబడి ఉన్నాయో ఆ ధర్మాలని పాటిస్తూనే మనం ముక్తి వైపు సాధన చెయ్యాలి అని భగవద్గీత చెప్తూ ఉంది. కాబట్టి ఈ విషయాలను అర్థం చేసుకోవాలి. ఈ యొక్క ప్రాపంచిక విషయాల కోసం అయితే ఇదొకటే అవసరం లేదు. మనం ఏంటో ఇంకా ఉదాహరణ సాధన అంటే మనందరికీ తెలుసు. మనం ఎల్కేజీ పిల్లవాడిని చదివించేటప్పుడు ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. మనం ఎంత కష్టమైనా రాత్రి 1 గంట వరకు తల్లి పిల్లవాడితో హోంవర్క్ చేయించడానికి సిద్ధపడుతున్న తల్లి లేదా పురుషుడు
ప్రకాశకమనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానఘ. సర్వద్వారేషు దేహే అస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ విబుద్ధం సత్వమిచ్యుతాత్.
సమదు
సర్వ.
గట్టి కొట్టండి.
మీకందరికీ తెలుసు, మనం ఒక్కొక్క రూపాయి ఇంట్లో ఎంతో భక్తిగా హుండీలో వేసి అది తీసుకుపోయి హుండీలో వేస్తాం తిరుమలలో. కానీ తిరుమల నుంచి మనకు రావడం అనేది నిజంగా ఇది ఎంతమందో భక్తులు పుణ్యంగా వేసిన ఆ అమౌంట్ మనకి అది తక్కువ అని మనం అనుకోకూడదు. దాంట్లో ఏముంది, ఎంతమంది భక్తులు
ప్రసాదం ప్రసాదం చాలా కొంచెమే ఉంటుంది.
అది అదే సార్, నేను అదే చెప్తున్నాను.
తక్కువ అని. కె సునీల్ కుమార్ గారు, ద్వితీయ బహుమతి.
నాకు ఈ డబ్బు, ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఈ డబ్బులు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. ఈ డబ్బుని గీతా ప్రచారానికి కొరకు శ్రీకృష్ణ భగవద్గీత పరివార అధ్యక్షులైన తిమ్మయ్య గారికి ఇవ్వదలుచుకున్నాను ఈ అమౌంట్ని.
Very good.
బాగా ఉత్సాహవంతులు సార్ వారు. స్కూల్లో కూడా మంచి టీచర్గా ఎంఈఓ గారి దృష్టిలో ఉంటారు. కొంతమంది కొన్ని స్కూళ్ళు ఉంటాయి, అందులో స్కూల్లో వారి స్కూల్ కూడా ఒకటి.
రామరాజేష్.
ఒక్క నిమిషం.
టైం లేదన్నారు కదా. రెడ్డి గారు, మీరు టైం లేదన్నారు అందరూ.